Hello friends, good morning. ఇప్పుడు టైం వచ్చేసి నైన్ థర్టీ అయిందండి. నేను సెవెన్ థర్టీకి లేచానమాట. అంటే పిల్లలకి holidays, Christmas holidays ten days, second వరకు, అంటే ఫస్ట్ వరకు ఉంది, సెకండ్కి అయితే వెళ్ళాలి. సో ఇప్పుడైతే నేను గోధుమ రవ్వ ఉప్మా అయితే చేస్తున్నాను. కర్రీ వచ్చేసి పప్పు. ఇప్పుడే కూరగాయలు ఆయన వస్తే నేనైతే మెంతికూర తీసుకున్నాను అనమాట. ఇంట్లో కూరగాయలు కూడా అంతగా ఏమీ లేవు, ఆ పప్పు వేసి చేద్దామని చెప్పేసి. సాటర్డే కదా, ఇంకా ఎగ్ అలాంటివి ఏమి ఉండవు అనమాట. సో లేవగానే టీ అయితే పెట్టేశానండి. ఇంకా పక్కన రైస్ కూడా అయిపోతుంది. నేను లెవెన్ ఓ క్లాక్ అలాగే స్టార్ట్ చేద్దాం అనుకున్నాను, కానీ బాగా లేట్ అయిపోతుందని చెప్పేసి ఇంకా వంట అటు ఇటు కాకుండా మిడిల్లో స్టార్ట్ చేశాను అనమాట. సో ఇప్పుడైతే నేను పోపు పెడుతున్నాను. శనగపప్పు లేదు అందుకని చెప్పేసి పెసరపప్పు అయితే వేస్తున్నాను. పెసరపప్పు వేయటం మీరు ఎంతమందికి తెలుసో ఒక కమెంట్ అయితే చేయండి. పెసరపప్పు అన్నిట్లో వేరు కానీ వేస్తే చాలా మంచిదంట, అంటే కొంచెం వేడి చేయదనమాట. కానీ తొందరగా వేగిపోతుంది కాబట్టి మనం శనగపప్పు ఎక్కువ వేసుకుంటాం. నాకైతే శనగపప్పు లేదని చెప్పేసి పెసరపప్పు అయితే వేసాను. టేస్ట్ బాగుంటుంది. నేను ఉప్మాలో కాబట్టి పెసరపప్పు అయితే ప్రిఫర్ చేశానండి. తర్వాత పల్లీలు మా వాళ్ళు వేరుకుని మరీ తింటారన్నమాట. అది అందులో ఉడికిన పల్లీలు బాగుంటాయి, ఏరుకుని మరీ తింటారని చెప్పేసి వాళ్ళ కోసం వేస్తారు. ఇంకా మా వారికి అసలు ఇష్టం ఉండదు, దాన్ని పక్కన పెట్టేస్తారు, వేయొద్దని చెప్తారు. ఇంకా నేను పిల్లల కోసమే వేస్తాను. సో ఇక్కడ కూడా ఇలా ఫ్రై అయిపోతుంది. తర్వాత దీంట్లో ఒక ఉల్లిపాయ అయితే సన్నగా కట్ చేసి పెట్టుకుని వేసేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా మగ్గాలండి. మాకైతే కొంచెం కనిపించినా కూడా దాన్ని ఏదో శత్రువుని చూసినట్టు చూసి పక్కన పెడతారనమాట మా ఇద్దరు పిల్లలు కూడా. కాబట్టి దాంట్లో మొత్తం కూడా ఉడికిన తర్వాత అసలు అది ఉల్లిపాయ అని కూడా తెలియకూడదు, అలా ఉండాలన్నమాట. పోపు దినుసులు ఒకటి, కరివేపాకు ఒకటి, ఇంకా అలాంటివన్నీ కూడా అదొక శత్రువులాగా ఫీల్ అయిపోయి దాన్ని తీసేసి పక్కన పెడతారు. కానీ కరివేపాకు తింటే చాలా మంచిదండి. కానీ డైరెక్ట్గా తినలేము, కానీ ఇలాగా కూరలో వచ్చినప్పుడు మనకి అడ్డు అనుకోకుండా పక్కన పెట్టకుండా నోట్లో వేసేసుకుంటే బెస్ట్. మన హెయిర్ కూడా బ్లాక్గా ఉంటుంది. ఈ మధ్యన చిన్న ఏజ్లో కూడా వైట్ హెయిర్స్ వచ్చేస్తున్నాయి కదా. నాకైతే టెన్త్ క్లాస్లోనే వైట్ హెయిర్ స్టార్టింగ్లోనే వచ్చిందండి. అంటే మనకి చిన్న చిన్న హెయిర్స్ ఉంటాయి కదా నుదురు దగ్గర, అక్కడే వచ్చిందనమాట. అప్పటి నుంచి ఇప్పుడు వరకు అలాగే ఉంది, బాలమిరుపు అంటారట దాన్ని. సో ఇప్పుడైతే నేను పచ్చిమిరపకాయలు వేయట్లేదు, ఎండుమిరపకాయ రెండు వేస్తున్నాను. కొంచెం కారం ఎక్కువైనా మా వాళ్ళు పక్కన పెట్టేస్తారు. తర్వాత నేను పప్పు కడిగేసుకుని పెట్టుకుని దాంట్లో తో ఇది మెంతికూర కూడా కడిగేసుకుని శుభ్రంగా దీంట్లో పెట్టేశాను కుక్కర్లోని. ఉప్పు వేయనండి, పసుపు వేసాను. సో దీని ఒక పది నిమిషాలు పక్కన పెడతాను. పచ్చిమిరపకాయలు కూడా వేసాను. పచ్చిమిరపకాయలు వేస్తే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది.
నేను ఇంక ఇంకేం వేయలేదండి, దాంట్లో ఇవే వేసాను. తర్వాత కుక్కర్ మూత పెట్టేసి ఒక పది నిమిషాలు పక్కన పెడతాను, ఎందుకంటే పప్పు నానితే తొందరగా మనకు ఉడికిపోతుంది. సో నేనైతే పప్పు చేసేటప్పుడు పలుకుగా ఉండేటట్టే చూస్తాను, మరీ మెత్తగా చేసినా కూడా అంత టేస్ట్ అనిపించదు ఎందుకో. అదే సాంబార్లో చేసామనుకోండి మెత్తగా ఉన్నా కూడా బాగుంటుంది, కానీ ఇలా పప్పు తినేటప్పుడు కొంచెం పలుకుగానే ఉంటేనే బాగుంటుంది. సో వాటర్ వేసేసానండి ఒకటిన్నర గ్లాస్ వరకు అయితే. నా దగ్గర కొంచెమే రవ్వ ఉంది. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతే మాత్రం నా టైం టేబుల్ టైం టేబుల్ మొత్తం గందరగోళం అయిపోతుందండి. అది ఖచ్చితంగా కరెక్టే. ఎందుకంటే ఇంక ఈ టైంలో కూడా ఎందుకు అంత ఫాస్ట్గా లే లేవాలి అనే ఉద్దేశంతో సెవెన్కి సెవెన్ థర్టీకి మెలకు వచ్చినా కూడా లెగను. యాక్చువల్గా అయితే మన బ్రెయిన్ అలవాటు అయిపోతుంది కదా సిక్స్కి అలారం పెడితే. సో ఇది వచ్చేసి వెన్నండి, ఫ్రిడ్జ్లో పెట్టాను. త్రీ డేస్ నుంచి నాకు హెల్త్ బాగాలేదు కదా, తోడు తోడైతే అయిపోయింది. దీన్ని ఇప్పుడు నేను ఏం చేయాలంటే నెయ్యి చేయాలన్నమాట. చేయాలి ఇప్పుడు. పక్కన రైస్ కూడా ఉడికిపోతుంది. నేను ఫ్రిడ్జ్లో వాటర్ అయితే పెట్టాను డీ ఫ్రిడ్జ్లో. అంటే మనకి వెన్న చేసామనుకోండి డీ ఫ్రిడ్జ్లో ఖచ్చితంగా వాటర్ అనేది ఉండాలన్నమాట. ఆ చల్ల నీళ్ళలోనే వేస్తే మిక్సీలో తిప్పింది అప్పుడు వెన్న అనేది బాగా ఫామ్ అవుతుంది. సో ఇప్పుడైతే నేను ఇలా గ్లాస్ అడ్డు పెడతానండి. స్టార్టింగ్లో చూపించినప్పుడు ఒక సిస్టర్ అడిగారు, ఎందుకక్క గ్లాస్ అడ్డు పెడతామని. ఇంకా అందులో గింజంతా వారే వరకు మనం పట్టుకోవాలంటే చేయి కాలుతుంది కదా. నేను ఏం చేస్తానంటే ఒక గిన్నె అది ఇలాగా గ్లాస్ పెట్టేసుకుని ఇంకా అలా వదిలేస్తాను అనమాట. మెల్లిగా అందులో అంతా గంజి మొత్తం బయటకు వచ్చేస్తుంది. చాలామంది అంటారు గంజి తీసేస్తే ఇంకా బలమేముంటుందని. గంజితో తింటే వేడి చేస్తుందండి మాకైతే, మాకెవరికి సెట్ కాదు. గంజి తీసేసి కావాలనుకుంటే ఆ గంజి మంచి దాంట్లోనే కొంచెం ఉప్పు అది వేసుకుని తాగితే హెల్త్ బాగా మంచిగానే ఉంటుంది. సో ఇది కూడా అయిపోతుందండి. ఇంకొక టూ మినిట్స్ దమ్ పెట్టామంటే అయిపోతుంది. అంతలోపు నేను కొంచెం చింతపండు అనేది ఇలా వేడి నీళ్ళలో ఫస్ట్ కడిగేసుకుని కొంచెం తర్వాత మళ్ళీ వేడి నీళ్ళలో వేసి నానబెట్టామంటే తొందరగా అయిపోతుంది. కొద్దిగా చింతపండు వేసుకుంటే పప్పు అనేది చిక్క చిక్కబడదు అనమాట. సాయంత్రం వరకు పలచగానే ఉంటుంది, లేకపోతే చిక్కబడిపోతుంది. ఆల్రెడీ మనకి చాలా ఎక్స్పీరియన్స్ అయింది పప్పు చేయడంలో, చాలా వీక్. ఇప్పుడు బాగా అలవాటు అయిపోయినాయిలేండి వంటలు, ఇది వరకు అస్సలు వచ్చి కాదు. సో నాకైతే ఉప్మా కూడా రెడీ అయిపోయింది. వచ్చేస్తుంది, నలుగురికి వచ్చేస్తుంది ఈజీగా. అంటే మరీ అంత పడి పడి తినే రకాలు ఏం కాదు ఉప్మా అనగానే. ఎక్కువ దోశలు, ఇడ్లీలు ఏమైనా చేస్తే వడలు. సో నేను పిల్లలు ఇంకా లెగలేదు కాబట్టి నేనైతే హాట్ బాక్స్లో పెట్టేసి పక్కన పెట్టేస్తాను. ఇవన్నీ మళ్ళీ తోమేసుకోవాలి నీళ్ళు వేసుకుని కొంచెం నానితే. చాలామందికి ఉప్మా తీసేసిన తర్వాత అడుగు ఉంటుంది కదా, ఒక అట్ట ముక్క అట్టలాగా వస్తుంది కదా, అడుగు అడుగంటుతాం అంటారు చూడండి, అది ఇష్టంగా తినే వాళ్ళు ఎవరో కమెంట్ చేయండి. నాకైతే తినాలని ఏం లేదు, కానీ మా అమ్మ అయితే వాటర్ వేసి కొంచెంసేపు నానబెట్టి తింటారండి. ఇంగో ఇది లాస్ట్లో ఉంటుంది చూసారు, అది చాలా బాగుంటుందంట. నేనైతే తినేదాన్ని కాదు, మాడిపోయిందని చెప్పేసి.
చాలామంది తింటారంట, మా ఆయన కూడా అన్నారు. సో ఇది దమ్ పెట్టేస్తానండి. దమ్ము పెట్టకపోతే అందులో ఉన్న తడి పోకపోతే సాయంత్రం ఏమైనా అన్నం మిగిలిందనుకోండి వేస్ట్ అయిపోతుంది అనమాట. అంటే నీరు వచ్చేస్తుంది లాస్ట్లో. దమ్ పెట్టామనుకోండి పొడి పొడిగా ఉంటుంది లాస్ట్ వరకు. గ్లాసు గ్లాసు పావు వేసామంటే సరిపోతుంది మాకు. సో ఇవన్నీ తోమేసుకోవాలి. సో రైస్ అయిపోయింది, ఇంకా టిఫిన్ కూడా రెడీ అయిపోయిన తర్వాత నేను కుక్కర్లో ఇప్పుడు టెన్ మినిట్స్ అయిపోయిందిలేండి. నేను కుక్కర్ అయితే పెట్టేస్తాను. సిమ్లో పెడతానండి. హైలో పెట్టామంటే లోపల ఉన్న నీరు అయిపోయి మాడిపోతుంది అనమాట. సో టెన్ ఒక రెండు మూడు విజిల్స్ వచ్చినాయి. పలుకు పలుకుగానే ఉంది చూసారా, మరీ మెత్తగున్నా కూడా అస్సలు బాగోదు. నేను ఇంకా కారం ఏమి వేయనండి, పిల్లలు అస్సలు తినరు కారం వేస్తే. పచ్చిమిరపకాయ కారమే ఇంకా మాకు. కొన్ని కొన్ని కారాలు తక్కువ తినాల్సి వస్తుంది పిల్లల కోసం. చాలామంది అంటారు వాళ్ళకి సపరేట్గా పక్కన పెట్టేసి మీరు కారం వేసుకోండి అని, కానీ వాళ్ళు కూడా కొంచెం కారం అలవాటు అవుతుందని చెప్పేసి కూడా కొంత నేనైతే మాతో పాటే కర్రీస్ అనేది చేస్తానన్నమాట. సో ఇప్పుడైతే కొద్దిగా వాటర్ వేసేసాను, చింతపండు పులుసు కూడా వేసేసాను. సో ఇది కొంచెం సేపు మరిగితే తాలింపు పెట్టేయచ్చు. సో నేను ఈవినింగ్ ఒక మంచి వీడియో పోస్ట్ చేస్తానండి, స్కిప్ చేయకండి ఈవినింగ్ వ్లాగ్. ఎందుకంటే మనం స్వార్థం లేకుండా యూట్యూబ్లో ఎవరికైనా నేర్పించే, అంటే మన నాదంతా ఎడ్యుకేటెడ్ ఛానల్ కదా, అంటే ఎడ్యుకేటెడ్ ఛానల్ అంటే నేర్పించడం, కుకింగ్ అయినా సరే మనకి బ్లౌజులైనా సరే ఒకరికి ఉపాధి కల్పించేలాగా నేర్పించడం అనేది అది ఎడ్యుకేటెడ్ ఛానల్ అన్నమాట. అయితే మనం స్వార్థం లేకుండా, మనము ఎలాంటి మనసులో ఎలాంటి కల్మషము లేకుండా నేర్పించామనుకోండి, ఖచ్చితంగా దేవుడు ఏదో ఒక రోజు అయితే మనకి మంచి చేస్తారు. అయితే నాకు రీసెంట్గా ఒక మంచి అయితే జరిగింది ఇన్ని రోజులకి, అదేంటి అనేది నేను ఈ వీడియోలో షేర్ చేస్తాను ఈవినింగ్ వ్లాగ్లో. ఎందుకంటే నాకు ఇప్పుడు కొంచెం బయటికి వెళ్ళేది ఉందండి, అందుకని చెప్పేసి మార్నింగ్ వ్లాగే నేను పోస్ట్ చేస్తున్నాను. నేను వచ్చిన తర్వాత ఈవినింగ్ వ్లాగ్ అయితే పోస్ట్ చేస్తాను. సో ఇప్పుడైతే తాలింపు పెడుతున్నాను. ఇప్పుడు టైం టైం వచ్చేసి టెన్ థర్టీ అలా అవుతుంది. నేను ఇప్పుడు ఫ్రెష్ అప్ అయిపోయి బయటకు వెళ్ళాలి. ఎక్కడికో అనుకుంటున్నారా? రేషన్ కార్డుల కోసం అండి. మా తెలంగాణలో ఇప్పుడు రేషన్ కార్డులు ఇస్తున్నారంట అప్లై చేయడానికి. మాకు లేదండి ration card. Ration card apply చేయాలి. చాలా పెద్ద లైన్ ఉంటుందండి బాబు. నిన్న వెళ్దాం అనుకుంటే మా వారు లేరు కదా, ఆఫీస్లో ఉంటారని చెప్పేసి పిల్లలతో వెళ్ళడం కష్టమని వెళ్ళలేదు. ఇప్పుడు ఇంట్లోనే ఉన్నారు కదా, పిల్లలు వీళ్ళ దగ్గర పెట్టేసి నేను వెళ్తాను. రేషన్ కార్డు అన్నింటికి అడుగుతున్నారు, మాకైతే ఇప్పటి వరకు అవసరం రాలేదు. తాలింపులోనే ఇలాగ వేసేస్తేనే బాగుంటుంది టేస్ట్. సో దీన్ని కూడా ఒక గిన్నెలో పెట్టేస్తానండి. గిన్నెలో వేసేసి మొత్తం స్టవ్ అంతా క్లీన్ చేసేసి ఇప్పుడు స్నానం చేసి వెళ్ళాలి. ఇదండి ఈరోజు వ్లాగు. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ఈవినింగ్ మిస్ అవ్వకండి. Thank.